ఉండేవాడిగా ఉండాలి. మళ్ళీ తిమోతిలకు రాసిన పత్రికలోకి వెళ్ళండి. తిమోతిలకు రాసిన పత్రికలో ఇందా చదివిన వాక్యం మళ్ళీ చదువుదామా? 2వ తిమోతి 2:22 అక్కడ రాస్తా ఉన్నమాట, దూరముగా పారిపోము పవిత్ర హృదయములై. ఏం చేయాలంట? పవిత్ర హృదయములై, పవిత్రమైన హృదయం కలిగి ఉండాలి యవనస్తుడు. అపోస్తలుడైన పౌలు తిమోతి చెప్తున్నాడు, మీరు ఎలా ఉండాలయ్యా అంటే పవిత్రమైన హృదయం కలిగి ఉండాలా. తిమోతి, పవిత్రమైన హృదయం కలిగి ఉండు. ఈ రోజున యవనస్తుల్లో పవిత్రమైన హృదయం ఎంతమందికి ఉంటుంది అని ప్రశ్న వేసుకుంటే చాలా తక్కువ. యవన కాలంలో పవిత్రమైన హృదయం కలిగి ఉండాలంటే చాలా ప్రయాసపడాలి. అది ఎలా ప్రయాసపడితే ఫలిస్తుంది అంటే దేవుని యొక్క వాక్యంలో ప్రయాసపడితేనే అది ఫలిస్తుంది. అంతేగాని ఇంకొక రీతిగా ఎట్లా వెళ్ళినా ఫలించే అవకాశం ఉండదు. అందుకే అంటున్నాడు, పవిత్ర హృదయము కలిగిన వాడిగా యవనస్తుడు ఉండటానికి సిద్ధపడాలి. ఈ రోజున యవన కాలంలో నీవు పవిత్ర హృదయం కలిగి ఉన్నావా? యవన కాలంలో ఉన్న స్త్రీ నువ్వు పవిత్ర హృదయం కలిగి ఉన్నావా? ఓ పురుషుడా, నువ్వు పవిత్రమైన హృదయం కలిగి ఉన్నావా? దేవుని మాట వింటున్న నీవు ఈరోజు మన హృదయం ఎలా ఉండాలంటే పవిత్రమైన హృదయము కలిగి ఉండాలా. చూడండి, ఆ మాటలు మనం చూద్దాం. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. 19:9, కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనం తీసారా? 19:9, పేజ్ నెంబర్ 460 పేజీ, 19:9. యెహోవా ఎందైనా భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. హల్లెలూయా. ఒక వ్యక్తి పవిత్రంగా ఉండాలంటే ఎవరి యందు భయం కలిగి ఉండాలా? ఎవరి యందు భయం కలిగి ఉండాలా? దేవుని యందు భయం కలిగి ఉండాలి. దేవుడు చూస్తున్నాడు, నేను తప్పు చేస్తే దేవుడు చూస్తాడు, నా హృదయంలో తప్పుడు ఆలోచన వస్తే దేవుడు చూస్తాడు, దేవుడికి కనుమరుగైనది ఏదీ లేదు అని ఎప్పుడైతే ఒక మనుషుడు తెలుసుకుంటాడో, దేవుని భయం కలిగి ఉంటాడో, అప్పుడు తన హృదయం ఎలా ఉంటుంది? పవిత్రంగా ఉంటుంది. ఎంతమంది దేవుడు చూస్తున్నాడు అన్న భయం ఉంది? దేవుడు నా వైపు చూస్తున్నాడు, దేవుడు నన్ను చూస్తున్నాడు అనే ఆలోచన ఎంతమందికి ఉంది? మనం ఏం చేస్తాం? ఇలా నాలుగు దిక్కులు చూస్తాం కదా, ఎవరే నన్ను చూస్తున్నారేమో అని, అంతేనా? కానీ పైనుండి దేవుడు చూడట్లేదా? చూస్తున్నాడు. పైనుండి ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్నాడని భయం ఉండాలా? ఈ రేకులు దేవుడికి అడ్డేం కాదు, ఈ స్లాబ్ దేవుడికి అడ్డేం కాదు, 10 స్టేర్లు దేవుడికి అడ్డేం కాదు. దావీదు మహారాజు అంటాడు, నేను రెక్కలు కట్టుకొని ఆకాశం ఎగిరినను, అక్కడ దేవుడు ఉన్నాడు. దేవుని కనుదృష్టి ఉందట. అలాగే సముద్రపు అడుగు భాగానికి వెళ్ళినా అక్కడ ఆయన కనుదృష్టి ఉందట. ఇదిగో నలుదిక్కులు ప్రయాణం చేసినా ఏ చోటకు వెళ్ళినా ఆయన కనుదృష్టి నుండి తప్పించుకోలేకపోతున్నాడట. హల్లెలూయా. దావీదు అనుకున్నాడు, నేను ఎంత గొప్ప స్థితిలో ఉన్నానో, నేను గొప్ప రాజుని. బెత్షెబాను చూడగానే పాపం చేయాలనిపించింది తనకి. ఆమె స్నానం చేస్తుంటే చూశాడు, చూసి ఆమెతో శయనించాలని కోరుకున్నాడు. కోరుకొని ఆమెను పిలుపునంపుచుకున్నాడు. సైనికురాలి భార్య. తన సీక్రెట్గా తన గదిలో పాపం చేశాడు. ఆయన అనుకున్నాడు ఎవరికి తెలియదులే అనుకున్నాడు, ఎవరు చూడలేదులే అనుకున్నాడు. కానీ ఒక ఆయన చూశాడు, ఆయనే దేవుడు. దేవుడు చూశాడు.
దేవుడు చూసి ఏం చేస్తున్నాడయ్యా అంటే తన ప్రవక్తను పంపించాడు. ఎల్లో దావీదుతో ఈ మాట మాట్లాడి రాపో అని చెప్పి పంపిస్తే దావీదు ఎప్పటి వాళ్ళలాగానే పరిశుద్ధుల్లాగా నీతిమంతుల్లాగా, అయ్యగారు వందనాలు, చాలా సంతోషం మీరు రావడం, కూర్చోండి. అప్పుడు అంటున్నాడు సేవకుడు, ఒక మాట నిన్ను అడుగుతాను, నీ రాజ్యంలో ఇలాంటి వాడు ఒకడు ఉన్నాడు, అలాంటి వాడికి ఎలాంటి శిక్ష వేస్తావో ఒకసారి నువ్వు చెప్పు అన్నాడు. ఒకడికేమో 100 గొర్రెలు ఉన్నాయి, ఒకడికేమో ఒక గొర్రె ఉంది. ఈ 100 గొర్రెలు కలిగిన వాడు ఒక గొర్రె కలిగిన వాడి గొర్రె తీసుకొని తన ఇంటికి బంధువులు వస్తే దాన్ని వధించి భోజనం పెట్టాడు. ఇది న్యాయమేనా అని అడిగాడు. అది ఎంతవరకు న్యాయం? 100 గొర్రెలు ఉన్నాయి, అందులో ఒక గొర్రెని చంపైనా వాడు అందరికి భోజనం పెట్టుకోవడం న్యాయం. కానీ అలా కాకుండా పక్కనున్న ఒక్కడి గొర్రెలు తీసుకొని అలా చేయడం ఎంతవరకు న్యాయం? అలాంటి వాడు నా రాజ్యంలో ఉంటే వాడికి మరణశిక్ష విధిస్తా అన్నట్టుగా మాట్లాడాడు. అప్పుడు ప్రవక్త అంటున్నాడు, వాడెవడో కాదు నువ్వే, ఆడెవడో కాదు నువ్వే అని గద్దించాడు. నీకు భార్యలు ఉన్నారు, ఆడికి ఒక్క భార్య ఉంది, నువ్వు అతన్ని కాస్త తీసుకొని నువ్వు ఇలా చేసావు కదా అని చెప్పగానే గుండె పగిలిపోయింది ఆయనకి. ఆ తర్వాత నుండి కన్నీళ్లు విడుచు పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు. దావీదు చేసిన ప్రార్థన మనకి 53వ కీర్తనలో కనబడతా ఉంటది. తన పరుపు కొట్టుకొని పోయేంత వరకు కూడా ప్రార్థన చేశాడు. అంటే రాత్రి అని లేదు, పగలు అని లేదు, దేవుని దగ్గర ఉండి క్షమాపణ వచ్చేంత వరకు కూడా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసిన సందర్భం మనం చూస్తాం. యవనస్తుడు ఎప్పుడయ్యా పరిశుద్ధంగా ఉండగలిగేదంటే దేవుడు నన్ను చూస్తున్నాడు అనే భయం కలిగి ఉన్నప్పుడు మాత్రమే. దేవుడు నన్ను చూడట్లేదుగా అనుకుంటే సరిపోదు, దేవుడు ఖచ్చితంగా మనల్ని చూస్తాడు. ఒకవేళ అప్పటికప్పుడు దేవుడు మన మీదకి శాపం రప్పించకపోవచ్చు, అప్పటికప్పుడు దేవుడు మన మీదకి ఉగ్రత రప్పించకపోవచ్చు, అప్పటికప్పుడు దేవుడు మనల్ని శిక్షించకపోవచ్చు. కానీ ఒక దినం అనేది ఉంటుంది, ఆ రోజున శిక్ష రాక మానదు. నా మటుకు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మీ మటుకు మీతో కూడా దేవుడు మాట్లాడాడు. ఎందుకంటే మనం అంతా యవన కాలంలో ఉన్నాం కాబట్టి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఖడ్గం లాంటిది, దేవుడు మనల్ని తాకడానికి సిద్ధపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఆలోచించాలా, అర్థం చేసుకోవాలా. యవన కాలంలో ఉన్నవాడు ఎలా ఉండాలయ్యా రెండోదిగా అంటే పరిశుద్ధంగా ఉండడానికి సిద్ధ. పరిశుద్ధంగా ఉండాలంటే ఏం చేయాలా? యెహోవా యందలి భయం ఉంటే, అంతే కదా అక్కడ రాసి ఉన్నమాట కీర్తనలో ఏమన్నాడు 9వ వచనంలో, యెహోవా యందైన భయము పవిత్రమైనది. నీవైనా నేనైనా పవిత్రంగా ఉండాలంటే దేవుని యందు భయం ఉండాలా. మనకేముండాలా? ఇప్పుడు చెప్పండి, హృదయం పవిత్రంగా లేదంటే మనకు భయం ఉన్నట్ట లేనట్ట? దేవుడు అంటే భయం ఉన్నట్ట లేనట్ట? దేవుడు అంటే నాకు అంత ప్రేమ, ఎంత భయం, ఎంత భక్తి అని మనం అంటాం. కానీ మన క్రియ చెప్తుంది మనం దేవుని యందు భయం కలిగి ఉన్నామా, భక్తి కలిగి ఉన్నామా లేమా అని. అర్థమవుతుందా? ఆ విషయాన్ని మనం మనసులో పెట్టుకోవాలి.